భావి తరాలకు ప్రాణవాయువు నేటి మొక్కలే, నేటి మొక్కలే, నేటి మొక్కలే, నేటి మొక్కలే. ఇంటింటా చెట్టు, ఇంటింటా చెట్టు, ఇంటింటా చెట్టు. చెట్లు నాటుదాం, చెట్లు నాటుదాం, చెట్లు నాటుదాం, చెట్లు నాటుదాం.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు
చెట్లను కాపాడుదాం, చెట్టు మనల్ని కాపాడుతాయి, చెట్లను నరకకుండా కాపాడుదాం,
మనల్ని కాపాడతాయి.
ఇంటింటా చెట్టు, ఇంటింటా చెట్టు, ఇంటింటా చెట్టు.
బృందావనం. నాకు పెడతారు, నేను అవసరం లేదుగా. చూడాలా చూడాలా అట్లేదు.
ఇక్కడ యాప్ చెట్లు వెళ్తేనే రోడ్డుకి కవర్ అవుతాయి.
ఇటే ఈ రోడ్డుకి యాప్ చెట్లు
ఈ రోడ్డుకి, మరి ఈ రోడ్డు
ఇట్లేదు, రోడ్ లేదు.
ఇటు ఇటు ఈ రోడ్డు యాత్రికులకి కలవద్దా?
ఓకే సార్,
పోయండి సార్ని పోయండి, సార్ని పోయండి. అదన్నా
నడుచోండి నడుచోండి నడుచోండి.
Sir madam cover చేయాలి, న్యూస్ కవర్ తీ ఫోటో.
వీడియోస్ ఏమై మీరు ఫోటోలు కొట్టుకున్నారు.
అమ్మా
మంచి తొందర వస్తుంది.
గానుగ చెట్టు
సూపర్ రమేష్, మామూలుగా
బకెట్ జీవ వస్తుంది, అందరూ కాపాడు.
అరే నన్నే
ఇట్లా లాగేయండి.
రండి మేడం. సార్ ఒకసారి ఇటు చూడండి.
సీనన్న నువ్వు కవర్ చేస్తున్నావు.
మొక్క దగ్గర ఉండండి.
పర్లే పర్లే, బాగానే వచ్చింది.
అది ఇట్లా లాగేయండి, మట్టి ఇట్లా లాగేయండి. కరెక్ట్గా
పక్క ఎట్లా ఉండాలంటే మామూలుగా ఉండాలి. వైట్ ఏందిరా?
మీరు అది మీరు ఇట్లా
అవకాశం ఉంటే ట్రీ గార్డులు ఇచ్చారు అనుకోండి, చక్కగా ట్రీ గార్డులు వాటి మీద పేరు కూడా రాసి పెట్టుకొని.
మీరు ఒక వాయిస్ అందిస్తే సూర్యనారాయణ గారు మీరు పోయి అది అక్కడ, అది కాదు అక్కడ అక్కడ మీకోసం
పారలేదా?
మాకు పది మంటే ఇస్తాడు. పెట్టించి కొంచెం వాటర్
అది పైకి పోయింది, ఆ మొక్క కనపడట్లేదు.
మీరు కనిపించట్లేదు సార్, మొక్క అడ్డు.
ఇటు.
ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని గౌరవ ఆనరబుల్ హైకోర్టు వారి యొక్క ఆదేశానుసారము మరియు గౌరవ జిల్లా కోర్టు వారి యొక్క ఆదేశానుసారము ఈరోజు మనం ఇక్కడ మన యొక్క కోర్టులో మొక్కలు నాటే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మనం పర్యావరణంలో పరిరక్షణలో భాగంగా పర్యావరణాన్ని కాపాడాలని ఆ ప్రజల్లో అవగాహన తీసుకురావడం కోసం మన యొక్క భద్రాచలంలో ఈ యొక్క ర్యాలీ కూడా నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మొక్కలు ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని, దాని ద్వారా ప్రాణవాయువుని పెంపొందించాలని, ఎక్కువ అభివృద్ధి చేసుకోవాలని చెప్పి అనేది, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని చెప్పి అనేది పర్యావరణంలో భాగంగా మనం ఈరోజు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్కను నాటాలి. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే ఉన్నదో ఈరోజు చూసినట్టయితే ప్లాస్టిక్ ఇవన్నీ ఇవన్నీ అధికంగా ఉపయోగించడం వల్ల పర్యావరణం కూడా కాలుష్యం అంతా కూడా వాతావరణం అంతా కాలుష్యం అయిపోతుంది. కాబట్టి అలాంటి వాటిని కూడా అందరూ కూడా అవాయిడ్ చేయాలి. అలాంటి వాడకుండా కూడా ఎక్కువ అంటే చెట్ల నుండి వచ్చే ప ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే వాడి పర్యావరణాన్ని రక్షించుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రాణవాయువుని పెంచుకొని ఆయు ఆయుష్ని ఆయువుని పెంచుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందులో అదేవిధంగా ఈలో ఈరోజు ఇందులో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఉంది అడిపోతుంది ఏమను.
పర్యావరణ దినాన్ని పురస్కరించుకొని ఈరోజు హైకోర్టు పరిధిలో ఉన్నటువంటి అన్ని న్యాయస్థానాల్లో ఆ న్యాయాధికారులు అలాగే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, న్యాయవాదులు అందరూ కలిసి ఈ పర్యావరణ ప్రాముఖ్యతని ప్రజలకు తెలియజేస్తూ వాళ్ళల్లో ఒక చైతన్యం తీసుకొచ్చి భవిష్యత్తు తరాలు ఆనందంగా సంతోషంగా గడపడం కోసం పర్యావరణం పచ్చగా ఉండాలి అని దానికి చెట్ల పెంపకము, అట్లాగే ప్లాస్టిక్ తదితర వ్యర్థ పదార్థాలని, ఉద్గారాలని తగ్గించి మన ప్రపంచ పర్యావరణాన్ని పరిష్కరించుకో పెంపొందించుకోవాలని చెప్పేసి ప్రజలందరిలో చైతన్యం తీసుకురావడం కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇంతకుముందు పెద్దలు మన న్యాయమూర్తి గారు చెప్పినట్లు అందరూ కూడా చెట్లు నాటే కార్యక్రమంలో పాల్గొనాలని, అట్లాగే పర్యావరణాన్ని కాపాడుకునే దానికోసం కాలుష్యం సంబంధించినటువంటి వాటిలో కూడా జాగ్రత్త వహించి చాలా తక్కువ కాలుష్య కారకాలైనటువంటి వాటిని వాడి పర్యావరణాన్ని పెంపొందించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.